Kakinada జిల్లా పిఠాపురంపై రెండు తెలుగు రాష్ట్రాల దృష్టి పడింది. ఎందుకంటే ఇక్కడి నుంచి టాలీవుడ్ అగ్ర హీరో జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేయటమే కారణం. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాకల్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అత్యధికంగా పిఠాపురంలో తన సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉన్నాయని పవన్ గుర్తించారు. సుమారు తొంభై వేల కాపుల ఓట్లు ఉన్నాయని ఆయన గ్రహించారు. ఇంతకంటే గెలుపు సీటు లేదని ఆయనలో ధీమా కనిపించింది. దీంతో ఆయన పిఠాపురంలో పోటీ చేయటానికి సిద్ధమయ్యారు. ఇదే సందర్భంలో పవన్ పై కాకినాడ ఎంపీ వంగా గీతను ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బరిలో నిలిపారు. పవన్ను ఓడించటం వైసీపీ లక్ష్యంగా పెట్టుకుంది. పిఠాపురం ఒక్క విషయంలో వైసీపీకి టీడీపీ లోలోపల పరోక్షంగా సహకారం అందిస్తోంది. టీడీపీ కార్యకర్తలెవరూ జనసేన వెంట ఇంతవరకు తిరగలేదు. మరోవైపు వైసీపీ అభ్యర్థి వంగా గీత ప్రచారంలో శరవేగంతో దూసుకెళ్తున్నారు. పిఠాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా సీఎం జగన్తో సమావేశం తర్వాత టికెట్ ఇవ్వలేదని అసంతృప్తి వీడి వంగా గీత గెలుపు కోసం పనిచేస్తానని ప్రకటించారు. పిఠాపురంలో గీతను గెలిపించే బాధ్యతను దొరబాబుపై సీఎం పెట్టారు. దీంతో ఆయన కూడా ఉత్సాహంగా బరిలోకి దిగారు. వంగా గీత కూడా పవన్ సామాజిక వర్గమే. స్థానికురాలు, విద్యావంతురాలైన వంగా గీత ఓటర్లను నేరుగా కలిసి అవకాశం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నారు. ముద్రగడ పద్మనాభంతో పాటు కాపు ప్రముఖులు పిఠాపురంలో వాలిపోయారు. తమకున్న బంధుత్వాలు, స్నేహాలను ఈ ఎన్నికల్లో ఉపయోగించుకుంటున్నారు. పవన్కు ఓటు వేస్తే చంద్రబాబు పల్లకీ మోయటం తప్ప కాపులకు వచ్చే ప్రయోజనాలు శూన్యమని చెబుతున్నారు. క్షేత్రస్థాయిలో వైసీపీ టీం పనుల్ని చక్కబెడుతుండగా ప్రచారంలో వంగా గీత నిమగ్నమయ్యారు. పిఠాపురంలో పవన్ను ఓడించేందుకు పక్కా ప్రణాళికలతో వంగా గీత ముందుకు వెళుతున్నారని సమాచారం.